హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతుల కోసం కొత్త స్కీమ్ ప్రతి నెల మూడు వేలు పూర్తి వివరాలు ఇవే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన వీడియో చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అన్నదాతల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా పథకాలు తీసుకొచ్చాయి. ఎప్పటికప్పుడు ప్రతి రైతు బాగు కొరకు ఈ స్కీమ్లు ప్రవేశపెడుతున్నాయి. అయితే ఏ పథకం అయినా వాళ్ళ వ్యవసాయం చేస్తున్న అంతవరకే అండగా నిలిచింది. కానీ సాగు చేసే కూడా అన్నదాతకు సపోర్టుగా ఉండే ఒక కొత్త పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. రైతులకు ప్రతి నెల మూడు వేలు అందించేలా ఈ పథకాన్ని రూపొందించారు. ఈ నేపథ్యంలో అసలు ఈ ఏంటి ఈ స్కీమ్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. రైతులకు సాగు చేసే దశగా మరింత ప్రోత్సహించేలా ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్. ఈ పథకం కింద అర్హులైన అన్నదాతలకు పెట్టుబడి సాయం కింద ప్రతి ఏడాది ఆరు వేలు అందిస్తుంది కేంద్ర సర్కారు. ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా ప్రతి నెల నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతల్లో రెండు వేల చొప్పున వారి అకౌంట్లో వేస్తుంది. ఇక రైతన్నలు వృద్ధాప్యంలో వ్యవసాయం చేసుకున్న ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండేందుకు పీఎం కిసాన్ మంధన్ యోజన స్కీమ్ ప్రవేశపెట్టింది. వృద్ధుల వృద్ధాప్యంలో చాలామంది రైతులకు సాగు చేయలేని పరిస్థితి, వయసు మీద పడడం, శరీరం సహకరించకపోవడం, అనారోగ్యం లాంటి కారణాల వల్ల సాగు చేయలేకపో పోతారు. అలాగే వ్యవసాయ పనులను దూరంగా ఉంటారు. ఎలాంటి ఆదాయం వనరులు లేక చాలామంది ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని చిన్న సన్నకారు రైతులకు అండగా ఉండేందుకు కిసాన్ సన్ కిసాన్ మన్ధన్ ప్రయోజనం తీసుకొచ్చింది కేంద్రం. ఈ స్కీమ్ అరవై సంవత్సరాలు నిండిన అన్నదాతకు ప్రతి నెల మూడు వేల చొప్పున పెన్షన్ తీసుకొచ్చింది. పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ మధ్య వయసున్న రైతన్నలకు ఇందులో చేరేందుకు అర్హులు. భూ రికార్డు తమ పేరు ఉండి రెండు హెక్టార్ల దాకా సాగు భూమి ఉండాలి. వీలుగా భూమి ఉన్నవారు ఈ పథకం కింద పేర్లు నమోదు చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకున్న అరవై ఏళ్ళ దాటాక పెన్షన్ వస్తుంది. National pension scheme, E S I scheme, P F O పరిధిలో ఉన్నవారు, ట్యాక్స్ పేర్లు, ఉన్నత స్థితి కలిగిన వారు పీఎం కిసాన్ మంధన్ యోజన స్కీమ్కు చేరేందుకు అనర్హులు. ఈ పథకం పెన్షన్ అందే వరకు అన్నదాతల కొత్త ప్రీమియం కట్టాలి. పనులు వయసు బట్టి ప్రీమియం అమౌంట్ ఉంటుంది. రైతు చెల్లించిన మొత్తమే సర్కారు కూడా బీమా కంపెనీ వంతుగా నగదు జమ చేస్తుంది. ఫోటో, నివాస ధృవీకరణ పత్రం, వయసు నిర్ధారణ, ఆధార్ కార్డు, సాగు భూమి ఆదాయం లాంటి వివరాలు పత్రాలు రైతులకు సమర్పించాలి. కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలి. ఈ న్యూస్ నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.